Welcome to Don Media. తాడేపల్లిగూడెంలో ఎన్నికల సందడి మొదలైంది. రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు వ్యాఖ్యలు చేసుకుంటున్నారు. జనసేన నాయకుడు ఉంగరాల శ్రీనివాస్ ఇంటి దగ్గర ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మాట్లాడుతూ తాడేపల్లిగూడెంలో మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నారని, షాడో ఎమ్మెల్యే అని బొలిశెట్టి శ్రీనివాస్ అవినీతికి పాల్పడుతున్నాడంటూ అసత్య ఆరోపణలు చేస్తున్నాడని, అసలు అవినీతి గురించి మాట్లాడే అవినీతి పరుడు కొట్టు సత్యనారాయణ, నీ హయాంలో ఇల్లు కట్టుకోవాలంటే లంచం, పొలం అమ్ముకోవాలంటే లంచం తీసుకునే నువ్వు ఎమ్మెల్యే బొలిశెట్టిపై వ్యాఖ్యలు చేసే అర్హత నీకు లేదన్నారు. నీ కొడుకు నీవు మంత్రిగా ఉన్నప్పుడు మంది బాటిల్ ఇస్తే తిరుమల తిరుపతికి టికెట్లు ఇచ్చేవాడని, ఎప్పటికైనా అసత్య ఆరోపణలు మాని ఆరోగ్యకరమైన రాజకీయాలు చేసుకోమని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేశాడని ఒక్క ఒక్క శంకుస్థాపన చేయడం చూపించమనండి. ఇవాళ ఆయన మేము పొరుగురులు వెళ్తే మేము ఎంత అమ్మ అవమానాలు ఫేస్ చేసామంటే ఎక్కడికక్కడ రోడ్లు గోతులు పడిపోయి, మీ ఎమ్మెల్యే గారికి రోడ్లు కనపడతలా, మీ గుడిలో వచ్చే రోడ్డు గుడి నేషనల్ హైవే నేషనల్ హైవేలో ఏమో ఉంది, ఇటు ఇటు చూసిన యాభై కిలోమీటర్ల మధ్యలో ఉన్నాం మనం. ఇక్కడ ప్రతి వాడు ఏదో రకంగా గుడి ఇటు గుడి ఇటు రావులపల్లి వెళ్ళినా ఇటు వెళ్ళినా గుడి నుంచి వెళ్ళాలి, ఇటు ఏలూరు వెళ్ళినా ఇటు భీమవరం వెళ్ళినా ఇటు జంగాడు వెళ్ళినా ప్రతి వాడు మమ్మల్ని అడిగేవాడు, తిట్టేవాడు. అలాగే ఒక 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 బాటసారి అడిగాడట, ఆయన ఫోన్ చేస్తే ఆయన ఎడగాడో అడిగాడట, మీరు రోడ్లు బాగాలేదంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నేను చూపిస్తాను అన్నాడట. ఈయన ఉండగా ఒక రోడ్డు కూడా పొడ్చలేకపోయాడు ఏ రోజున కూడా, ఒక గోతులు కూడా పొడ్చలేదు. అలాగే వాటర్ సమస్యను విపరీతంగా ఫేస్ చేశారు అందరూ. మీ కొడిసే గోదావరిలో నీళ్ళు వెళ్ళిపోయిన పర్లేదు, మీ కొడిసేసుకోవడానికి ఒక అరగంట ఎక్స్ట్రా నీళ్ళు ఇవ్వలేడని అడిగేవారు. ఈయన లెక్కలు చెప్పేవాడు, మేము వెళ్ళి అడిగితే లెక్కలు చెప్పేవాడు. ఈయన వాటర్ కూడా ఇవ్వలేదు ఏ రోజున కూడా. అలాగే నువ్వు కార్యకర్తలు అందరినీ చాలా నీచంగా చాలా చూసావు నువ్వు. అదే నిజంగా నువ్వు చూడలేదు అనుకుంటే నువ్వు ఆ రోజు పేమెంట్ తెచ్చుకున్నావు కొంతమంది నాయకుల్ని, ఆ నాయకులేరు నీ కూడా. అలాగే నువ్వు నీళ్ళని నీ కూడా ఉన్నాడు ఎలక్షన్ క్యాంపెయిన్లో, వడ్డీ రఘురామ్ నీ కూడా ఉన్నాడు, అలాగే గొర్రెల శ్రీనివాస్ నీ కూడా ఉన్నాడు, నీ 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 గెలుపులో ముఖ్య పాత్ర వహించిన నిమ్మల్లాని నీ కూడా ఉన్నాడు, ఆ అంతకుముందు పాత్ర వహించిన నిమ్మల్లాని నీ కూడా ఉన్నాడు, అలాగే మన అజయ్ ఉన్నాడు, తానేటి అజయ్ ఉన్నాడు, అలాగే రాజా త్రినాథ్ ఉన్నాడు. ఏరి రోజు నువ్వు నువ్వు ప్రెస్ మీట్ పెడితే ఏరి కార్యకర్తలు ఏరి ఎవరు ఎవరన్నా ఉన్నారని కూడా.